Hi friends, welcome to my channel. నేను అయితే ఈరోజు పెళ్ళికి వెళ్ళాం ఫ్రెండ్స్. పెళ్ళిలో వీడియో తీద్దామనేసి వీడియో తీస్తున్నాము. పెళ్లి కూతురికి ప్రదానం చేస్తున్నారు. ప్రదానం కోసం అందరం వచ్చాము. చూడండి, ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీస్తున్నాడు. నా ఫోన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చి తీయండి, ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి అనేసి ఇచ్చాను. నేను ఇలా నిల్చున్నాను ఫ్రెండ్స్. మేమందరం ఇదిగో అందరం నిల్చున్నాం. పెళ్లి కూతురికి ప్రదానం చేయడానికి అందరం రెడీగా ఉన్నామండి. కానీ ఇంకా టైం అవ్వలేదని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు కావలసినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాము. అక్షింతాలు, పానకం, అరటిపళ్ళు. ఇదిగో పెళ్ళికి పట్టు చీర అండి. ఇది పెళ్ళి పట్టు చీర అంటే పైన వేస్తామండి మేము. మాలో పైన వేయడానికి రెడీగా పెట్టుకున్నామన్నీ. ఇంకా టైం అవ్వలేదని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు పేరెంటాలండి. పేరెంటాలంటే పెళ్లి పనులన్నీ వాళ్ళే చూసుకోవాలా. చూడండి, పెళ్ళి పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య తనైతే. ఆ గ్రీన్ పట్టు చీర తోటికోడలు. మేమందరం చుట్టాలమండి. పక్కన ఉంటారు చూడండి, అటు సైడ్ ఉండేవాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళంట. వాళ్ళెవరు మనకు తెలియదు. ఇటు సైడ్ చూపిస్తారు చూడండి, వీళ్ళంతా ఊర్లో ఉన్న వాళ్ళంట. వీళ్ళెవరు మనకు తెలియదు. ఇటు సైడ్ అంతా మేమంతా వచ్చే వాళ్ళమంతా చుట్టాలమేనండి. ఈ మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. టైం ప్రకారం ఇదిగోండి పెళ్లి కూతురికి ప్రదానం చేస్తున్నారు. పసుపు మొహం మొత్తం రాస్తారు. రాసేసాక బొట్టు పెడతారు. ఇదిగోండి బొట్టు పెడుతుంది పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య. బొట్టు పెడుతున్నారు. బొట్టు పెట్టి గాజులు వేస్తారండి. గాజులు వేసే వీడియో కూడా ఉంటుంది చూడండి. అలాగా బొట్టు పెడుతున్నారు. స్టిల్స్ ఇవ్వమంటున్నారు, బొట్టు పెట్టినట్టు స్టిల్స్ ఇస్తున్నారు. ఇదిగోండి గాజులు వేస్తున్నారు. ప్రదానం చేయడం అంటే ఇలా పసుపు రాయడం, పువ్వులు పెట్టడం, గాజులు వేయడం, బొట్టు పెట్టడం. ఇదిగో పెళ్లి చీర అండి, పట్టు చీర పైన వేస్తారండి. ఊళ్ళో పళ్ళు కాయలు వేస్తారు. పెళ్లి కూతురికి ఇంకా ఊర్లోకి తీసుకొస్తారండి. ఇదిగోండి బగ్గీ ఎక్కించారు.